Hello friends, welcome back to my new vlog. So ఇవాళ వీడియో వచ్చేసి ఎండ్ ఆఫ్ the year అన్నమాట. End of the year special ఏం చేస్తున్నాను. సో అన్ని కామనే, ఎప్పుడు తినేటి Sunday routine ఎప్పుడు నాన్ వెజ్ లేదు. ప్రత్యేకంగా ఇంకా ఎండ్ ఆఫ్ the year అని సెలబ్రేషన్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదని నా ఒపీనియన్, అది ఎవరి ఒపీనియన్ వాళ్ళదన్నమాట. అండ్ ఇవాళ మా స్పెషల్ వచ్చేసి Sunday routine స్పెషలే కదా. అండ్ ఇవాళ కొంచెం డిఫరెంట్ గా సో చికెన్ బిర్యానీ చేద్దామని చెప్పేసి చికెన్ బిర్యానీ కోసం అయితే చికెన్ ఇక్కడ మ్యారినేషన్ చేసి పెట్టాను. సో ఇది almost one and half K G అలా చికెన్ ఉంది. సో మ్యారినేషన్ అన్ని ఇంకా అడ్డమైన మసాలాలు అన్ని కలిపేసి అన్ని ఇక్కడ పెట్టేశాను. ఇంకా స్పెషల్గా బిర్యానీలో స్పెషల్ చేసేది ఏముంటాయంటే అవే హోల్ మసాలా, గరం మసాలాస్ అన్ని కూడా వేసేసి మ్యారినేషన్ చేసి పక్కనైతే పెట్టేశాను. సో మీరు కూడా స్పెషల్ ఏం చేసుకున్నారో కింద కామెంట్ చేయండి. అండ్ New year ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. నేను ఈ వీడియో పోస్ట్ చేసే వరకు ఆల్మోస్ట్ అయితే New year కూడా అయిపోతుంది. ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్లో మేబీ వీడియో వస్తుంది అన్నమాట. సో ఇది నెక్స్ట్ అయితే ఇప్పుడు మా మరిది కొంచెం బాగాలేదు, అక్కడికి వెళ్దామని చెప్పేసి ఈ మ్యారినేషన్ అయ్యే వరకు అక్కడికి వెళ్ళేసి వస్తాము. అండ్ ఇది సో మీరైతే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ ఫ్రెండ్స్, ఇంకా మా మరిది వాళ్ళ ఇంటికి వెళ్ళైతే పలకరించేసి వస్తున్నాం అన్నమాట. మరిది అంటే నా ఓన్ కాదండి, కజిన్స్. ఇక్కడ లోకల్లో అంటే ఇంకా అందరికీ నేను మా వారైతే ఇంకా అన్న వదిలేనని అంత అందరు అలాగే పిలుస్తారన్నమాట. చూసేసి వచ్చాము. నిజంగా అండి, చూస్తే అయితే నాకైతే కళ్ళెంబట నీళ్ళు వచ్చినాయండి. ప్లీజ్ అలాంటి వర్క్ అయితే అసలు చెయ్యకండి. సో ఎంత కేరింగ్ ఉన్నా కానీ కొన్ని కొన్నిసార్లు అయితే సిచ్యువేషన్ తప్పదన్న.
అండ్ ఫ్రెండ్స్, ఇంకా మా మరిది వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అయితే వచ్చినామన్నమాట. సో ఇంకా నిజంగా చెప్తున్నానండి, ఆ యాక్సిడెంట్ చూస్తేనైతే మీకు చిన్నగా ఇక్కడ వీడియో క్లిప్ అయితే ఒకటి యాడ్ చేస్తాను చూడండి. ఆ కార్ చూస్తే అసలు ఎలా బతికిరో కూడా అర్థం కాలేదన్నమాట. ప్లీజ్ నేను అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒకటే అనమాట, కొంచెం కేరింగ్, ఒక్క రెండు నిమిషాలు ఐదు నిమిషాలు లేట్ అయినా ఒరిగే పరిస్థితి ఏం లేదు, వెయిట్ చేయండి. బట్ ఇక్కడ ఈ సిచ్యువేషన్ వెయిట్ చేసినాక కూడా అసలు ఆ దారుణమైన యాక్సిడెంట్ ఎలా జరిగిందో చెప్పడానికే నా కళ్ళెంబట నీళ్ళు వస్తున్నాయి అన్నమాట. సో బట్ మనం ఒక్కోసారి మనం ఎంత జాగ్రత్త ఉన్నా కానీ ఇంకా అవతల వారు ఏం చేసినప్పుడు ఏదైనా చేస్తే మనం దాన్ని తప్పించుకోలేము అనమాట. ఇంకా మనం ఎంత తప్పు చేయకపోయినా మనం కరెక్ట్ రూట్లో వెళ్తున్నా బట్ అది అలా కాదు. టోల్ గేట్ దగ్గర అసలు ఆగి మనీ పే చేస్తారు కదా, టోల్ గేట్ కదా. సో మనీ పే చేస్తుండగా ఆగి ఉన్న కార్ని అయితే లారీ వచ్చి గుద్దింది. నిజంగా ఎంత అంటే చాలా బాధ అనిపిస్తుంది కదా, అంత ఎక్స్ప్లెయిన్ చేయాలంటే నా కళ్ళను బట్టి నీళ్ళు వస్తాయి అన్నమాట. బట్ టైం బ్యాడ్ ఉన్నప్పుడు ఏదన్నా జరగచ్చు, మన చేతిలో ఏం లేదన్నమాట. బట్ ఉన్న రోజులు అయితే హ్యాపీగా గడిపేద్దాం చెప్పండి. ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు. అన్ని పట్టింపులకు పోయి నిజంగా కొందరు ఉంటారు పట్టింపులకు పోయి ఏం ఉరగదు ఏం ఉండదు, మన వెనకాల ఏది రాదన్నమాట. అందుకే నేను చెప్పేది ఒకటే, ఉన్న రోజులు హ్యాపీగా ఉండేద్దాం అది. సో అది మొత్తానికి అక్కడికి వెళ్ళి చూసేసి వచ్చినాం. ఇందాక పోయేటప్పుడు చెప్పాను కదా చికెన్ బిర్యానీ కోసం మ్యారినేషన్ చేసి అని చెప్పేసి. అండ్ వచ్చే వరకు అయితే బాగా నానిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకా నేను ఇక్కడ రాగానే ఫస్ట్ ఇక పిల్లలు ఆకలితో ఉన్నారు, అప్పటికే వన్ అయిపోయింది అన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ అయితే వంట అంతా రెడీ అయిపోతుంది. ఇది ఒక పక్కన అయితే రైస్కి పెట్టాను, ఇంకో పక్కన చికెన్.
ఇది ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వంట అయితే అయిపోతుంది. ఇది చికెన్ బిర్యానీ ప్రాసెస్ ఏం చూపించలేదు, బాగా లేట్ అయింది ఇప్పటికే, పిల్లలకు ఆకలి అవుతుంది. అందుకనే మార్నింగ్ టిఫిన్ అయితే చేసాం. కానీ ఎంతన్నా టైం పిల్లలు కదండి, ఎంత టిఫిన్ చేసినా కానీ తొందరనే తింటారనమాట. ధీరజ్ బాబు లక్కీ అయితే ఇంట్లోనే ఉన్నారు, నేను మా వారు ఇద్దరం వెళ్ళొచ్చాము. ధీరజ్ని రమ్మంటే రానన్నాడు, అందుకనే ఇంకా మాట్లాడిచ్చేసి వాళ్ళని చూసుకొని వచ్చినాం అనమాట.
ఇక్కడైతే రైస్ బాయిల్ అవుతుంది. ఇంకా సింపుల్గా అండి. సో నిజంగా చెప్తున్నాను, నేను ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ కూడా చేయలేదు. బ్రౌన్ ఆనియన్స్ చేసే టైం కూడా లేదు. బట్ ఏం కాదు, తినేస్తాం మనమే కదా, బయట వాళ్ళు ఎవరు రావట్లేదు కదా, అందుకనే ఇలాగా ఓ పక్కన యాక్చువల్ అయితే ఇంకో ప్రాసెస్లో చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ప్రాసెస్ కొంచెం లేట్ అవుతుంది అని చెప్పేసి ఇలా పెట్టేశాను. సో ఫ్రెండ్స్ ఓవరాల్గా అయితే బిర్యానీ అంతా ఇలా పెట్టేసి నెక్స్ట్ అయితే ఇంకా ఫైనల్ టచ్ ఇలా పెట్టేసుకున్నాను. రైస్ పెట్టేసి ఫైనల్ టచ్ నెయ్యి, సో పుదీనా, కొత్తిమీర, ఇంకా బ్రౌన్ ఆనియన్స్ ఒకటి అయితే <laughs> లేవని చెప్పాను కదా. సో ఇవన్నీ ఇలా వేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దమ్మిస్తే సరిపోతుంది. ఆల్మోస్ట్ అయితే వన్ అండ్ హాఫ్ కేజీ అలా ఉంది. సో ఇది ఫైనల్గా అయితే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మొత్తానికి మొత్తం వేడి వేడి పొగలు కక్కుతుంది బిర్యానీ. ఇది పీసెస్ బాగా ఉడికిపోయినాయి. Home made biryani ready. First అయితే లక్కీ పాపకు పెడదాం. ఎవరన్నా లక్కీ పాప తర్వాతనే. లక్కీ అక్కడ కూర్చుంది. తారా లక్కీ తిందాం, దా దా రారా. మా వారైతే తినడానికి రెడీగా కూర్చున్నారు.
నాకు ఆకలి అవుతుంది.
నువ్వే ఫస్టా? అయితే లక్కీ పాపకు పెడదాం. Lucky hi. లక్కీలు లక్కీ పాప తిన్న తర్వాత ఎవరన్నా మేము ఎవరన్నా తినేది, దాని కడుపు నిండుకుని. బిర్యానీ తింటావా నువ్వు? బిర్యానీ తింటావా? తింటావా చెప్పు మరి. లక్కీ కోసం బిర్యానీ. దీర్ఘాడు కూల్ డ్రింక్ కావాలని చెప్పేసి కూల్ డ్రింక్ కోసం పోయిన మావాడు. కూల్ డ్రింక్ లేకుంటే అస్సలు దిగనే దిగదు ఫుడ్ వానికి. తింటావా లక్కీ? Waiting lucky waiting.
బాగుంది.
హోటల్లా ఉందా, ఇంట్లో చేసినట్టుందా?
ఇంట్లో ఇంట్లో హోటల్ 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 వేరు ఉంటుంది.
అంతేనా?
మసాలా ఉంటుంది కొంచెం, గ్రేవీ ఎక్కువ చేయలేదు.
టీవీ కావాలి దానికి, టీవీ ఫస్ట్ తొంగి తొంగి చూస్తుంది టీవీ కోసం. బాగుందా లక్కీ? బాగుందా బిర్యానీ? బాగుందా? ఇటు చెప్పదేమ్రా, బాగుందా? బాగుందా?
గరం గరం పెడుతున్నాయి.
ఏం లేదు. ఇటు టీవీ తర్వాత బండి అన్న.
బిర్యానీ బాగుందా?
బాగుంది.
అటు చూసి చెప్పు.
బాగుంది.
నిజమా? ఏమో బాగలేకుండా తినరు.
అండ్ ఫ్రెండ్ చూసారు కదండి, మొత్తానికైతే సింపుల్గా అన్నమాట. ఇంకా ఏం ఎక్కువ హడావిడి ఉండదు. ఒకటి చెప్పనండి, సో ఒక ten years four six seven two years back అయితే ఇంకా New year కానీ హోలీ కానీ ఏదైనా ఇలా ఫెస్టివల్ వచ్చినప్పుడు అయితే New year ఫుల్గా సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళము. బట్ అప్పటికి ఇప్పటికైతే ఇంట్రెస్ట్ తగ్గిపోయిందన్నమాట. సో అది సింపుల్గా ఉండాలి, ఎక్కువ హడావిడి లేకుండా. నాకు అసలు ఏదైనా టెన్షన్ పెట్టుకుంటే నాకు పడతలేదన్నమాట. మెయిన్ అంటే అది రిస్క్ తీసుకోవాలని అయితే అస్సలు అనిపించట్లేదు. సో సింపుల్గా ఇలా ఇంట్లో మాకు మేమే ఇలా చేసుకుంటే నాకు హ్యాపీ అన్నమాట. ఇది లక్కీ పిల్లలు మా వారితోని ఇలాగా. ఇంకా మా వారైతే లంచ్ చేసి అయితే బయటకు వెళ్ళారు. కానీ ఇంకా నేనైతే ఇంట్లోనే కేక్ కటింగ్ అని ఇలాంటి ఏ హడావిడి లేదు. ఇప్పుడు మధ్యాహ్నం బిర్యానీ చేసుకున్నాం కదా, అదే బిర్యానీ ఇంకా డైజెస్ట్ అవ్వలేదు. నైట్ కూడా స్పెషల్గా ఏ ఫుడ్ తెప్పించలేదు, కూల్ డ్రింక్ తాగినాము. ఇంకా నెక్స్ట్ అయితే బిర్యానీ చక్కగా పెరుగుతో తినేసి ఇంకా అదే అన్నమాట. మా New year అయితే ఇంకా పెద్దగా ఏ సెలబ్రేషన్ లేదు, ఇంతే మీకు వీడియోలో చూపిస్తుంది మా new year celebration, that's it. ఇంకా ధీరజ్ బాబు కూడా వాడు ఏం పెద్దగా ఇబ్బంది ఏం పెట్టాడు అనమాట, మమ్మీ ఇది కావాలి అది కావాలని. వాడికి కావాల్సిన ఓన్లీ వాళ్ళ పర్సనల్, బట్ ఇలాంటి విషయాలు అయితే వాడు అస్సలు ఇబ్బంది పెట్టరు. అండ్ ఇంకా New year celebration మీరు ఎలా చేసుకున్నారో కింద కామెంట్ చేయండి. సో మీకైతే I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ wish you happy new year.